ప్రైజ్ లార్డ్. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. వాక్యాన్ని ధ్యానించినట్లయితే దేవుడిస్తున్నటువంటి వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, కాబట్టి నువ్వు వారితో ఇట్లనుము, ఇకను ఆలస్యం లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. ఆలస్యం లేక నేను చెప్పిన మాట జరుగును. ఇక ఆలస్యం లేకుండా నేను నేను ఏదైతే మాట ఇచ్చున్నానో ఆ మాట నెరవేరుస్తాను, నీవు వారితో చెప్పుము అనే వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తాం. మన జీవితంలో దేవుడు ఏవైతే వాగ్దానాలు ఇచ్చి ఉన్నాడో, దర్శనముల ద్వారా దేవుడు అయితే వాగ్దానములు ఇచ్చాడో, ఆ యొక్క దేవుడు మన జీవితంలో ఆలస్యం లేకుండా వాటిని జరిగిస్తూ అంటున్నాడు. వివాహ విషయంలో కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, అనారోగ్య విషయాల్లో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, బిజినెస్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా దేవుడు మనకి ఇచ్చినటువంటి మాట తప్పకుండా జరిగిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆలస్యమై జరగలేకపోయినట్లయితే ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఆయన మాట ఇచ్చి మాట తప్పని వాడు గనుక, ఏ మాట అయితే ఇచ్చాడో దాన్ని తప్పక నెరవేర్చే దేవుడు గనుక, ఆ దేవుడు మన జీవితంలో, నీ జీవితంలో, నా జీవితంలో ఏ మాట అయితే, ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉన్నాడో అది దేవుడు మన జీవితంలో జరిగి నెరవేర్చును గాక. ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరా వనవద్దు, ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరా వనవద్దు. కాలము పరిపూర్ణంబు కాగా, కాలము పరిపూర్ణంబు కాగా, ఖచ్చితముగా అన్నియు నెరవేరును, ఖచ్చితముగా అన్నియు నెరవేరును. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. మనోవిచారం లేకుండా నా జీవితంలో ఇక జరగదేమో, నా వివాహ జీవిత విషయంలో దేవుడిచ్చినటువంటి మాట జరగదేమో నువ్వు బాధపడుతున్నావేమో, పిల్లల విషయం గురించి బాధపడుతున్నావేమో, దేవుడు ఆలస్యం లేకుండా తప్పక వాటిని జరిగిస్తాడు. ఈ సంవత్సరంలో దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు మన వివాహ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో, బిజినెస్ ఏ విషయంలో అయినా దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చి మనల్ని ఈ సంవత్సరం అంతా కాపాడి ఆయన రెక్కల కింద కాపాడి భద్రపరచును గాక. ఆమేన్.